అధికారాన్ని అడ్డుపెట్టుకుని కాంగ్రెస్ నేతలు దారుణంగా వ్యవహరిస్తున్నారని మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్ విమర్శించారు. తమ కార్యకర్తలపైనే తిరిగి అక్రమ కేసులు పెడుతున్నారంటూ భారాస నేతలు గట్టు రామచంద్రరావు, బాల్కసుమన్, గెల్లు శ్రీనివాస్, శంభీపూర్ రాజు డీజీపీని కలిసి ఫిర్యాదు చేశారు. పోలీసులు సైతం కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తూ తమ ఫిర్యాదులను పట్టించుకోవట్లేదని ఆరోపించారు. ప్రతీకారంపై కాకుండా పాలనపై దృష్టి పెట్టాలని సీఎం రేవంత్ రెడ్డికి సూచించారు. ఇతర పార్టీల వారి కోసం కాకుండా ప్రజలకు నీళ్లిచ్చేందుకు ప్రాజెక్టుల గేట్లు ఎత్తాలని కోరారు. చెన్నూరులో తాము తలపెట్టిన రైతు దీక్షను పోలీసులు అడ్డుకున్నారని ఆక్షేపించిన బాల్కసుమన్ అత్యుత్సాహం ప్రదర్శిస్తున్న వారిని గమనిస్తున్నామని వెల్లడించారు.
అడ్డగోలుగా కేసులు పెడతా ఉన్నారు. కొన్ని చోట్లనైతే ఎస్ఐలు, సిఐలు, ఏసీపీలు, డిఎస్పీలు సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నటువంటి మా సోషల్ మీడియా పిల్లలకు ఫోన్లు చేసి మరీ బెదిరిస్తూ ఉన్నారు, బైండ్ ఓవర్లు చేస్తూ ఉన్నారు, అడ్డగోలుగా కేసులు పెడతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పిటిషన్లు ఇస్తేనేమో నిమిషం ఆలస్యం చేయకుండా పోలీసు శాఖ వాళ్ళు కేసులు పెడతా ఉన్నారు. అదే బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, మా సోషల్ మీడియా పిల్లలు, మా వాళ్ళు దెబ్బలు తిన్నవాళ్ళు కానీ, ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు కానీ, జరిగినటువంటి సంఘటనలకు సంబంధించి ఒక్క కంప్లైంట్ ఇచ్చినా, ఒక్క పిటిషన్ ఇచ్చినా దాన్ని పోలీస్ స్టేషన్లలో తీసి చెత్తబుట్టలు వారేస్తున్నటువంటి తీరు చాలా దుర్మార్గం.